ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు 16వ అధ్యాయం 16వ వచనం. అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానముని సంపాదించుట ఎంతో శ్రేష్టము. వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు. జ్ఞానము మన జీవితాలని బాగుపరుస్తుంది, ఘనతనిస్తుంది. అందుకే అపరంజి కన్నా జ్ఞానము శ్రేష్టమని దేవుడు తెలియజేస్తున్నాడు. వెండి సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు. తెలివి మన జీవితాలని కడుతుంది, మనం ఏమి చేయాలో ఏమి చేయొద్దో తెలియజేస్తుంది. అందుకే మనం ఏది చేసినా జ్ఞానముతో తెలివితో చేయాలి. అది మనకు ఆశీర్వాదం. మన వెండి బంగారము మనల్ని సంతోషపరచలేవు, అది కొంచెం మట్టుకే ఘనత. కానీ తెలివి జ్ఞానము మన జీవితాలని కడుతుంది. మన జీవితాంతము సంతోషంగా ఉండేలా ప్రతి అపాయం నుంచి తప్పిస్తుంది, ఆశీర్వాదంలోనికి నడిపిస్తుంది, ఉన్నతమైన జీవితము పొందుకునేలా చేస్తుంది. దేవుని తెలివి జ్ఞానము మననున్నతమైన ఆశీర్వాదం వైపు తీసుకెళ్తుంది. అదే మనకు ఆరోగ్యం, అదే మనకు ఐశ్వర్యం, సంతోషం, సమాధానం. ఎక్కడో లేదు మన ఆశీర్వాదం, మనము జీవించే విధానంలోనే ఉంది మన ఆశీర్వాదం. 17వ వచనం. చెడుతనమును విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము. తన ప్రవర్తన కనిపెట్టుకున్న వాడు తన ప్రాణమును కాపాడుకున్నాను. హల్లెలూయా. అవును, మనము తెలివి జ్ఞానము కలిగి ఉండడం వలన మనం యథార్థమైన మార్గంలో నడుస్తాము. అప్పుడు మనము చెడు నుంచి విడిపించబడి రాజమార్గంలోనికి నడుస్తాము. తన ప్రవర్తన కనిపెట్టుకున్నవాడు తన ప్రాణముని కాపాడుకున్నాను. మన ప్రవర్తన మనని అన్ని విషయంలో దీవిస్తుంది. దేవుని భయభక్తులు కలిగి ప్రతి విషయంలో మనము జీవించడం వలన ప్రతి చెడుని వదిలేసి మంచిని హత్తుకొని ఉన్నతమైన ఆశీర్వాదం వైపు మనము నడిపించబడతాము. యేసయ్య 12 మంది శిష్యులని అపోస్తులుగా అభిషేకించెను. వారు భూమిని తలగిందులు చేసే అభిషేకం యేసయ్య అభిషేకం. యేసయ్య ఎలాంటి అద్భుతాలు చేసెనో శిష్యులు అలాంటి అద్భుతాలే చేశాను. అయితే ఆ 12 మంది శిష్యుల్లో ఇస్కరియోతు యూదా తన డబ్బు పైన తన ప్రేమని వదులుకోలేక దేవుని శక్తిని మరిచి దేవుణ్ణి 30 నాణాలకి అమ్మివేశాను. చివరికి అది తన ప్రాణముని పోగొట్టుకొనెను. అందుకే దేవుడు తెలియజేస్తున్నాడు, తన ప్రవర్తనను కనిపెట్టుకునివాడు తన ప్రాణమును కాపాడుకొనును. దేవుడు తనని అభిషేకించెను, శత్రు బలమంతటి పైన అధికారమిచ్చెను, అనేకులని స్వస్థపరచెను, అనేకులని బాగు చేశాను. యేసయ్యతో పాటు ప్రతిరోజు జీవించెను, యేసయ్యతో పాటు ప్రతిరోజు ఆనందముతో సంతోషముగా గడిపాను. అదే మరి దేవుడి శక్తి నాకుంది అని దేవుడిపైన ఆధారపడి ఆ మెలిగిన శిష్యులతో పాటు తను జీవించినప్పుడు తను ఉన్నతంగా ఇంకా గొప్పగా దీవించబడేవాడు.
కానీ తనకున్న డబ్బాశ అది సృష్టికర్త అయిన యేసయ్యనే మోసం చేసెను. నీ ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచు. అయితే నీ ఆశ అది మంచిదిగా ఉండాలి. మోసము చేసేది, అన్యాయమైనది మన జీవితాన్నే నష్టపరుస్తుంది. నీ ఆశ, నీ ఆశీర్వాదము, ఆరోగ్యము, జ్ఞానము, ఘనత దేవుడిపైన ఆధారపడి ప్రతి ఆశీర్వాదం పొందుకోవడమే నీకు ఆశీర్వాదం. యేసే వచ్చింది అందుకే కదా, మన ప్రతి పాపాలు శాపాలు తొలగించి సిల్వలో ప్రతి ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించెను. మన దరిద్రమంతా తొలగించెను, మనల్ని ధనవంతులుగా చేసెను, మనని ఆరోగ్యవంతులుగా చేసెను. మన రోగము యేసయ్య భరించెను. యేసయ్య పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యేసయ్య ఆశీర్వాదం ప్రతి ఒక్కరిపైన ఉంది. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించును, ప్రతి ఒక్కరిని దీవించును, ప్రతి ఒక్కరిని ఉన్నతంగా లేవనెత్తును. లోకపాపములు మోసుకుపోవు దేవుని గొర్రెపిల్ల. జ్ఞానంని వెతకాలని దేవుడు తెలియజేస్తున్నాడు. వెండిని వెతికినట్టుగా మనము తెలివిని వెతకాలి, జ్ఞానముని వెతకాలి. అది మనకు మేలు చేస్తుంది. చెడుతనమును విడిచిటే యథార్థవంతులకు రాజమార్గము. తనందు భయభక్తులు గలవాడే ఉన్నతంగా ఆశీర్వదింపబడును. తన ప్రవర్తనని కనిపెట్టుకున్నవాడు తన ప్రాణముని కాపాడుకొనును. ఈ రోజు నుంచి మనం దేవుడి పైన ఆధారపడదాం. దేవుడు ప్రతి ఆశీర్వాదాన్ని మనకిచ్చును. మన జ్ఞానము మనని ఆశీర్వదించేలాగా ఉండాలి. మనని కాపాడుకునేలాగా, మనం ఉన్నతమైన ఆశీర్వాదం వైపు నడిచేలాగా ఉండాలి. మన ప్రవర్తన అన్ని విషయంలో జ్ఞానము కలిగి ఆయనందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు ప్రతి విషయంలో ఆశీర్వదింపబడతాము, ఆరోగ్యముతో దీవించబడతాము, ఆరోగ్యంగా జీవిస్తాము. ఆయన దయ మన ఆయుష్కాలము ఉంటుంది. మనము జీవించే సంవత్సరంలో అధికమవుతాయి. చెడును విడిచిపెట్టుటే మనకు దీర్ఘాయుషు. ఆయనందు భయభక్తులు కలిగి ఉండుటనే చెడును విడిచిపెట్టడం. అందుకే మన జీవితంలో మనని ఉన్నతంగా ఆశీర్వదించేదే ఆయనందు భయభక్తులు. మనం ఆయనందు భయభక్తులు కలిగి జ్ఞానముతో జీవిస్తాం. ప్రతిరోజు జ్ఞానం కొరకు ప్రార్థిస్తాం. మన జ్ఞానము మనని ఉన్నతంగా ఆశీర్వదించేలాగా ఉండాలి. యేసయ్య శిలువ రక్తం ద్వారా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించెను, లోకాన్ని ఆశీర్వదించెను. తన దగ్గరకు వచ్చిన వారిని ఎవరిని ఆయన త్రోసివేయడు. అడుగు వాటికంటే ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికంగా ఇచ్చు దేవుని ప్రేమ. యేసయ్యనే ఇచ్చిన ప్రేమ, మన కొరకు ప్రాణం పెట్టిన ప్రేమ, మనం అడిగితే ఎందుకు ఇయ్యదు? నిశ్చయముగా ఇస్తుంది దేవుని ప్రేమ. మనం అడగకపోయినా మన కొరకు ప్రాణం పెట్టి మనని రక్షించి మనని ప్రతి బాధ నుంచి, ప్రతి బంధకముల నుంచి, దరిద్రము నుంచి విడిపించిన ప్రేమ మన అవసరాలు అక్కర్లు తీర్చడానికి మనకు దేవుడు నిత్యము తోడుగా ఉండి మనని నడిపిస్తాడు. అందుకే తన ఆశీర్వాదాలు మనకు తెలియజేయడానికి తన వాక్యాన్ని మనకందించి ఉన్నతంగా జీవించాలనే దేవుడి చిత్తము. దేవుని చిత్తము మనం ఆశీర్వదింపబడమే. అందుకే యేసయ్యను మనకు అనుగ్రహించెను. మనం అన్ని విషయంలో ఆశీర్వదింపబడమే దేవుని చిత్తము. అదే మన జీవితంలో నెరవేరును. అదే మనకి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఆనందం, సంతోషం. ప్రతి ఒక్కరికి విడుదల యేసయ్య నామంలో, ప్రతి ఒక్కరికి స్వస్థత యేసయ్య నామంలో, ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం, సంతోషం యేసయ్య నామంలో. యేసయ్య మన కొరకు చేసిన త్యాగము అది వర్ణించలేనిది. మనము దీవించబడమే దేవుడికి ఇష్టము. మనము బాధపడితే తనకిష్టం ఉండదు. మనము దిగులుగా ఉన్న, అనారోగ్యముతో ఉన్న తను బాధపడతాడు. అందుకే వెతికి మరీ రక్షించేది యేసయ్య ప్రేమ.
అనారోగ్యం వారిని స్వస్థపరచును, ఆరోగ్యవంతులుగా చేయును, వారి బాధంతా తీసివేయును, వారికి సంతోషమైన ఆరోగ్యమైన ఆనందకరమైన జీవితాన్ని దేవుడు సంతోషపడును. హల్లెలూయా. ప్రార్థన. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యములు జరిగించును. అద్భుతములు చేవాడా, ఆశ్చర్యకార్యములు చేవాడా, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. నువ్వు ఇచ్చిన వాక్యంకే వందనములు. ఈ వాక్యం మా జీవితంలో నెరవేర్చి నీ ఉన్నతమైన ఆశీర్వాదముతో నడిపించు. మా ప్రవర్తన మా ప్రాణాన్ని కాపాడుతుందని ఈరోజు మాట్లాడిన విధానముకై వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో యేసయ్యా, నీ గాయపడిన హస్తంతో ఇప్పుడే వారిని ముట్టి తాకి స్వస్థపరచు. వారిలో ఉన్న దిగులంతా యేసు నామములో తొలగిపోనుగాక. వారిలో ఉన్న అనారోగ్యమంతా ఆరోగ్యముగా మార్చబడునుగాక. వారి ఒళ్ళు నొప్పుల నుంచి వారికి విడుదల కలుగునుగాక. నజరేయుడైన యేసయ్యా, అద్భుతములు చేవాడా, ప్రతి ఒక్క బిడ్డని ముట్టు, చిన్న నుంచి పెద్దవారిని ముట్టి తాకి స్వస్థపరిచి నీ ప్రేమకై వందనములు. ఎవరైతే దీర్ఘకాల బాధలతో బాధపడుతున్నారో ఆ దీర్ఘకాల బాధ కాడి ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో విరిగిపోనుగాక. ఇప్పుడే వారి జీవితంలో అద్భుతము జరిగించి నీ కార్యములు జరిగిస్తున్న యేసయ్యా, నీకు వందనములు చెల్లించుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అపరంజి కంటే వెండి కంటే జ్ఞానము, యేసయ్య ప్రేమ, స్వస్థత గొప్పది. హల్లెలూయా, ఆమేన్.